హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడు మీకోసం నేను మంచి కర్రీ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. అలసందలతో గ్రేవీ కర్రీని అయితే చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఒక కప్పు వరకు అలసందలను నైట్ పూర్తిగా నానబెట్టి ఉంచేసుకున్నానండి. ఇవి మీరు ఫోర్ ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకున్నా పర్వాలేదండి, నాలుగైదు గంటల్లో నానిపోతాయి. నేనైతే లంచ్కి లంచ్కి మీరు రెడీ చేసుకోవాలనుకుంటే నైట్ మొత్తం కూడా నానబెట్టి ఉంచేసుకోవాలండి. ఇప్పుడు దీనికోసం అయితే చూడండి, చిన్న సైజ్ అండి, ఈ సైజ్ అయితే తీసేసుకున్నాను ఒక కప్పుతో. ఇప్పుడు నైట్ పూర్తిగా నాని ఉన్నాయండి మనకి అలసందలు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని ఈ వాటర్ ఫిల్టర్ చేసేసుకొని వేసుకోవాలండి. కుక్కర్లో వేసేసుకొని ఉడికించుకుందాం. ఒక three four three four whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఆ వాటర్ చేంజ్ చేసానండి. చేసి వేరే వాటర్ వేసి ఇందులో ములిగేంత వరకు వాటర్ వేయాలండి. వేసేసుకొని ఇందులో పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ అండి వేసేసుకొని ఇది మూడు నాలుగు విజల్స్ వచ్చేంత వరకు ఇవైతే ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఒక మూడు నాలుగు విజల్స్ రావాలండి. ఇది మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, కొద్దిగా మనకి ఉడికి ఉడకనట్టు ఉండాలండి. మనకి అలసందలు మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు ఇదైతే ఉడికించుకుందాం. మనకి అలసందలు ఉడికేలోపు అయితే ఒక మసాలా అయితే నేను చేసి చూపిస్తానండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక రెండు మీడియం సైజు టమాటాని అయితే తీసేసుకోవాలండి. ఇందులోని చిన్న ముక్కలు చిన్నవండి, ఇగుండి ఈ సైజు చిన్నవి మూడు అల్లం ముక్కలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలండి వేసేసుకుందాం. ఇందులోని పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి ఈ విధంగా వేసేసుకొని స్పైసెస్ ఇందులో వేసేసుకోవాలండి. నాలుగు యాలకులు, ఐదు లవంగాలు, చిన్నవి చిన్న ముక్కలు రెండు దాల్చిన చెక్కండి. ఇవి కూడా వేసేసుకొని మెత్తటి పేస్ట్ని రెడీ చేసేసుకుందాం. వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనకి అలసందలు ఉడికాయో లేదో చూద్దామండి. ప్రెషర్ కూడా పోయింది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఎక్కువ మెత్తగా అవ్వకుండా ఈ విధంగా ఉడకాలండి మనకి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇవి ఫిల్టర్ చేసేసుకుందామండి.
ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఇవి పక్కన పెట్టేసుకొని వేరే ప్యాన్ పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుందాం. ఇందులోనే బిర్యానీ ఆకులండి చిన్నవి రెండు వేసుకుంటున్నాను. ఇవి మంచిగా కలిపేసుకోవాలి. జీలకర్ర కొంచెం మనకు వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు మీడియం సైజు పచ్చిమిర్చిని అయితే వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలండి సన్నగా తురిమేసుకొని వేసుకుంటాను. కొద్దిగా మనకి పచ్చి పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇందులోని కొద్దిగా ధనియాల పొడి అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. మొత్తం కూడా మంచిగా మగ్గించుకుందామండి. ఈ మసాలా మొత్తం మంచిగా మనకి ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకుందామండి. టమాటర్ ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ పేస్ట్ని అయితే వేసేసుకుందాం. ఇది కూడా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. నేను అలసందలను ఉడికించి పెట్టుకున్నాను కదండి, ఇందులో ఒక పావు కప్పు వరకు తీసేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. లేకపోతే మెత్తగా ఈ విధంగా చేసేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు ఉంచేసుకున్నానండి పక్కన అయితే. చూడండి, ఈ కప్పుతో ఉంచేసుకున్నాను. ఇవి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఈ విధంగా మగ్గించుకోవాలండి. మంచిగా మసాలా మొత్తం కూడా ఈ విధంగా మగ్గి ఆయిల్ మనకు పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫిల్టర్ చేసి ఉంచేసుకున్న అలసందలను వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి అలసంద పేస్ట్ని అయితే ఇది కూడా వేసేసుకుందాం. ఇది ఎందుకు ఈ విధంగా చేసుకున్నానంటే మనకి మంచిగా గ్రేవీ వస్తుందండి ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకుంటే. ఇది కూడా వేసేసుకుందాం.
వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా మనం వేసుకున్న పేస్ట్ కూడా కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఈ విధంగా ఉంచేసుకోవడం వల్ల మనకి మసాలా మొత్తం కూడా అలసందలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచేసుకుందాం. త్రీ ఫోర్ మినిట్స్ అయిందండి. చూద్దామండి కర్రీ ఏ విధంగా ఉందో. చూడండి, మొత్తం మసాలా మొత్తం కూడా ఈ అలసందలకు పట్టిందండి. ఇప్పుడు ఇందులో ఈ ములిగేంత వరకు వాటర్ వేసేసుకుందాం. కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. ఆల్రెడీ మనం అన్నీ కూడా ఉడికించుకున్నాం కాబట్టి కొద్దిగా ఉడి ఇవి ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతాయి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో సాల్ట్, కారం అన్నీ కూడా వేసేసుకుందాం. కొద్దిగా పసుపు అండి. ముందు మనం వేసుకున్నాం కదండి ఉడికించేటప్పుడు, కొద్దిగా చూసుకొని కొద్దిగా పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోండి. చిన్న స్పూన్తో వేసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొని కొద్దిగా వేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకోసమని చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. గ్రేవీ కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా అలసందలతో కర్రీ చేసి పెట్టండి. దేంట్లోకైనా బాగుంటుందండి. అన్నంకైనా, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ గ్రేవీ కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా గ్రేవీ చిక్కపడేంత వరకు ఉంచేసుకుంటే మనకి చల్లగా అయిన తర్వాత పూర్తిగా పట్టేస్తుందండి మనకి ఈ అలసందలకి. గ్రేవీ మంచిగా మనకి రాదండి. అందుకోసమని కొద్దిగా పలచగా గ్రేవీ ఉండేటప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడే ఆఫ్ చేసేసుకోవాలండి. గ్రేవీ ఈ విధంగా ఉండాలి. మరి చిక్కగా ఉందంటే చల్లపడిన తర్వాత పూర్తిగా చిక్కపడిపోద్దండి, గ్రేవీ మనకు రాదు. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుందాం. చివరిలో కొత్తిమీర చల్లేసుకుంటే మనకి అలసందల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉండే అలసందల గ్రేవీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ విధంగా రోటీకైనా, అన్నంకైనా, చపాతీ దేనికైనా సరే బాగుంటుందండి. ఇది బిర్యానీలోకైనా బాగుంటుంది. ఈ విధంగా అయితే కూరగాయలు ఏం లేనప్పుడు ఈ అలసందలతో ఈ విధంగా కర్రీని అయితే చేసేసుకోండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఈ అలసందల గ్రేవీ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.